అన్నప్పుడు యజ్ఞ రూపంగా, జపరూపంగా, పూజారూపంగా, ఆరాధనా రూపంగా, ధ్యాన రూపంగా, కీర్తన రూపంగా, స్మరణ రూపంగా రకరకాలుగా మనం దైవాన్ని ఉపాసన చేస్తాం. అయితే యజ్ఞ విధానంలో యజ్ఞం నిర్వహించాలి అంటే మనకి సమిధలు అవసరం. సమిధలు అంటే కట్టెలు. ఆ సమిధలు ఏమిటి అనేది మనకు తెలియదు. ఈ ప్రకృతిలో ఎన్నో వృక్షాలు ఉన్నాయి. వీటిల్లో సప్త సమిధలు అని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు మహర్షులు. వాటిల్లో కూడా జమ్మి విశేషమైనటువంటిది. యజ్ఞవృక్షాలు అని అంటే మనకు తెలుసు, రావి, మోదుగ, మేడి, జువ్వి, ఉత్తరేణి, దర్భ, అలాగే ఈ జమ్మి, గరిక, తెల్లజిల్లేడు, ఇలాంటి సండ్ర, ఇలాంటి.